చాలా డిసప్పాయింట్ అయిపోతుంది, చాలా డిసప్పాయింట్ అయిపోతుంది. ఎందుకంటే ఎన్నో విషయాలు తన మనసు నిండా ఉన్నాయి చెప్పుకోవడానికి భర్తకి, కానీ భర్తకి వినడానికి సమయం లేదు. కొంతమంది భర్తలు చెప్పు వింటాను అంటారు, వింటానంటారు. ఒక రెండు రెండు మూడు విషయాలు చెప్పిన తర్వాత అలా అలాగా అంటారు. తర్వాత మాటలు వినిపించవు. ఏంటని చూస్తే అప్పటికే నిద్రపోయి ఉంటాడు. ఏమనుకుంటుంది, ఏంటి ఈయన ఎంతో చెప్పాలని అనుకున్నాను, ఎన్నో విషయాలు చెప్పాలనుకున్నాను, నా మనసులో ఉన్న బాధ అంతా ఈయనకి తెలియదు అనుకుంటుంది. అయిపోతుంది. మూడో రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు హడావిడి హడావిడి హడావిడి. మాటలు వినడానికి సమయం ఉండదు కొన్నిసార్లు. ఇది ఇది రెగ్యులర్ సీన్ మన ఇళ్లల్లో, చాలామంది ఇళ్లలో ఇదే సీన్. మగవాళ్ళకి మాటలు వినడానికి, భార్య మాట వినడానికి సమయం ఉండదు.